సరే అని పంచుకున్నా ఒకటి చెప్తాం మీరు ఎమ్మెల్యే గారి తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త చెడ్డ పేరు తీసుకురాకండి పోలీస్ అధికారులు ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి కొడతారు నన్ను నన్ను తిడతారు అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటిదంటే పిఠాపురంతాలకు ఎమ్మెల్యే మాకు అలా కాదు మనం మనం పాటించకపోతే ఎట్లా అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు కావాలంటే నాకు రెండు ఎకరాల స్థలం ఉంది అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ రేసుకుని తిరగండి కావాలంటే మీకు కావాలి ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ ఓ బైక్ రేస్ పెడదాం మీరు కొంచెం అక్కడ ఆడుకుని డబ్బులు తగలకుండా హెల్మెట్లు బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి మీరు బాగుండాలనే కదా మేము అందరం చేసేది సో మీరు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం అలాగే సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక రోడ్డు గుంతలు కూడా ఏదో తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి పాట్ హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నిన్ను ఎందుకుంటే మళ్ళీ వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనని క్యాజీ అంటే మనం ఏం చెప్పను ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ చూదురుగాను బాగుంటుంది